మీరు etelarajender గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలో మీరు ఓపెన్గానే ఆ విషయాన్ని చెప్పుకున్నారు. కానీ రెండు చోట్ల etelarajender గారు ఓడిపోయిన తర్వాత మీకు ఎలా అనిపించింది అసలు?
ఈటలన్న ఓడిపోవడం అనేది చాలా బాధ, చాలా బాధపడ్డాను నేను. 10 రోజులు నేను మనిషిని కాలేదు. కానీ నేను అనుకోలేదు రెండు దగ్గర ఓడిపోతాడని. కానీ అన్న ఎక్కువ ప్రిఫరెన్స్ కాన్స్టిట్యున్సీలోకి ఇవ్వకుండా తెలంగాణలో మొత్తం క్యాండిడేట్ అని గెలిపించుకోలే అనే ఉద్దేశంతో ప్రచారం ఎక్కువ బయట ప్రచారం చేయడం వల్ల, ఈ కాన్స్టిట్యున్సీల మీద ప్రిఫరెన్స్ ఇవ్వకపోవడం వల్ల అన్న ఓడిపోవడం కారణం ఇది, అంతే.
అంటే ఎక్కువ తిరగాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కదా యాజ్ ఏ చైర్మన్.
అదే చాలా నేను దానికి ఒప్పుకుంటాను. అన్న ఉద్దేశంతో ఏంటంటే ఎక్కువ సీట్లు గెలిపించుకోవాలి, మనం గవర్నమెంట్ ఫామ్ చేయాలి అన్న ఉద్దేశం, కీ రోల్ పోషించాలనే ఉద్దేశంతో అన్న చేసిండు అది. కానీ అన్న కేసీఆర్ మీద నిలబడడం, గజ్వేల్లో మళ్ళా హుజూరాబాద్లో నిలబడడం, రెండు నిలబడడం వల్ల ప్లస్ మళ్ళా తెలంగాణలో క్యాండిడేట్ల గురించి తిరిగి ప్రచారం చేసి అందులో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల ఇక్కడ ఓడిపోవడం కారణమైంది. కానీ ఈరోజు ఓడిపోయిండు అని బదులు గెలిచిండు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే దానికి కూడా కారణం చెప్తాను నేను. గజ్వేల్లో బీజేపీ 1400 ఓట్ల కెపాసిటీ ఉండే ఒకప్పుడు నిలబడినప్పుడు, ఈ రోజు 60,000 పై చిలుకు ఓట్లు తీసుకొచ్చిండు అంటే అది మేము గెలుపు కిందనే భావిస్తున్నాం. హుజూరాబాద్లో కూడా 16,000 14,000 ఓట్లతో ఓడిపోయిండు అన్న, అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేకుండా ఉండడం వల్ల, అంతేగాని లేకుంటే అన్న ఇది రెండు చోట్ల కూడా గెలిపే అన్నట్టే అనుకోవాలి నేను. ఒక సీటు నుంచి 8 సీట్లు తెచ్చిండు అన్న అంటే అందులో అన్న ప్రోద్బలం భారీగా ఉన్నది. అందులో చాలా కష్టపడ్డాడు అన్న, ప్రచారం చేసిండు, రాత్రి పగలు తిరిగిండు, ప్రచారం చేసిండు అందరికీ. ఆయన సొంతంగా ప్రచారం తక్కువ చేసుకుండు కానీ బయట వాళ్ళకి ప్రచారం అయితే ఎక్కువ చేసిండు అన్న.